నమస్తే, welcome to S P News. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం పరిధిలో గల వంగలపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థి అయిన బేదంపూడి అభిలాష్ అండర్ ఫోర్టీన్త్ కబడ్డీ పోటీల్లో స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలకు అభిలాష సెలెక్ట్ అయిన సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు జొన్నకూటి ఉషా సునీత, పీడీఏడి ప్రసాద్, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, విద్యా కమిటీ అభిలాషను అభినందించడంతో పాటు ఇంకా ఎలాంటి ఉన్నత స్థానాలు అధిరోహించాలని దీవించారు. సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జొన్నకూటి ఉషా సునీత ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను వంగలపూడి అనిత ఆధ్వర్యంలో చదువుతున్న తొమ్మిదవ తరగతి విద్యార్థి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు సెలెక్ట్ అవ్వడం ఆనందదాయకమన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ న్యూస్ తో మాట్లాడిన అభిలాష్, తను రాష్ట్ర స్థాయి పోటీలో సెలెక్ట్ అవ్వడానికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, ప్రధానోపాధ్యాయురాల సహకారం ఎంతో అవసరమని, ఈ పోటీలకు సెలెక్ట్ అవ్వడానికి అందరూ కారకులని, వారందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని తెలిపారు.
ఎస్జిఎఫ్ గేమ్స్ జరిగిన డివిజన్ లెవెల్లోని నైన్త్ క్లాస్ అబ్బాయి అవినాష్, బి అవినాష్ ఆ, డివిజన్ వైజ్ సెలెక్ట్ అయ్యి జిల్లాకి ఎంపిక అయ్యాడు. జిల్లాలో నిన్న జరిగిన పద్దెనిమిదో తారీఖున కాకినాడలో జరిగిన ఎస్జిఎఫ్ గేమ్స్ అండర్ ఫోర్టీన్ కబడ్డీకి స్టేట్ లెవెల్గా సెలెక్ట్ అయ్యి, ఇప్పుడు రేపు ఎల్లుండి జరగబోయే ఇరవై రెండో తారీఖున జరగబోయే ఆ, మచిలీపట్నంలో జరగబోయే ఎస్జిఎఫ్ గేమ్స్కి స్టేట్కి సెలెక్ట్ అయ్యాడు. అక్కడ ఇరవై రెండో తారీఖున మన టీం తరపు, మన ఆ, వంగలపూడి జడ్పీ హై స్కూల్ తరపున మా బి అవినాష్ సెలెక్ట్ అయ్యి రేపు స్టేట్కి వెళ్తున్నాడు. ఈ సందర్భంగా మా హెచ్ఎం గారు ఆ, అభినందించారండి. ఓకే.
జడ్పిహెచ్ఎస్ పెదవంగలపూడి సీతానగరం మండలం పాఠశాల నుండి మా పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బి అభిలాష్, ఈ అబ్బాయి మరి నిన్నటి నిన్న పద్దెనిమిదవ తారీఖున జరిగినటువంటి అండర్ ఫోర్టీన్ కబడ్డీ టీంలో మా స్కూల్ తరపున స్టేట్కి సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ బాబుని మరి స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యేలాగా తర్ఫీదునిచ్చినటువంటి మా పీడీ గారిని మేము ఈ సందర్భంగా ఆ బాబుని, అభిలాష్ని, పీడీ గారిని అభినందిస్తు అభినందిస్తున్నామండి మా పాఠశాల తరపున. Congratulations to Abhilash and P D sir. Thank you.
బాబు ఏమైనా మాట్లాడితే మాట్లాడించండి సార్. ఎలా ఫీల్ అవుతున్నా చెప్పమ్మా.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఆనందంగా ఫీల్ అవుతున్నారు ఒకసారి చెప్పు.
ప్రోత్సహించిన మీ మాస్టర్ నిన్ను ప్రోత్సహించినందుకు.
మీ స్కూల్ ఆధ్వర్యంలో ఒక స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వెళ్ళడానికే నీకు ఎలా ఫీల్ అవుతున్నా చెప్పచ్చు.
మమ్మల్ని ప్రోత్సహించారని చెప్పేలాగా. అదే ఏం లేదు, మా స్కూల్ తరఫున.
నుంచి నేను సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి అంతే, ఇంకేం అవసరం లేదు. మా స్కూల్ తరపు నుంచి నేను సెలెక్ట్ అవ్వడం, మా పీడీ గారు, మా హెచ్ఎం గారు ఎంకరేజ్ చేశాను. నీ పేరు అది చెప్పేసి తొమ్మిదో తరగతి అవుతుందని చెప్పేసి, నీ పేరు అది చెప్పి తొమ్మిదో తరగతి.
నా నా పేరు బి అభిలాష్. నేను జడ్పిహెచ్ఎస్ పెద్ద వంగలపూడి నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈ అవకాశం ఇచ్చిన మా పీటీ సార్కి కాంగ్ర కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
అండర్ ఫోర్టీన్ కబడ్డీ హెచ్ఎం గారు అండర్ ఫోర్టీన్ కబడ్డీ
మా మా మేడం హెచ్ఎం హెచ్ఎం గారి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
ధన్యవాదాలు.
ఈ
అదే స్టేట్లో కూడా బాగా ఆడి
ఈ స్టే స్టేట్లో కూడా బాగా ఆడి మా స్కూల్కి మంచి పేరు, మా పీటీ గారికి, మా హెచ్ఎం గారికి, మా స్టాఫ్ అందరికీ మంచి పేరు చే లభించి తీసుకొస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మా స్కూల్కి, మా మా పీడీ గారికి మంచి పేరు తీసుకొస్తాను. ఓకే.